సింపుల్ వేలో పర్ఫెక్ట్గా బెల్లం గవ్వలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ఇంట్లో గవ్వలు వత్తుకునే పీటే లేదు, గవ్వలు ఎలా చేయాలబ్బా? పీట లేదు అన్న విషయం మర్చిపోయి పిండి కలిపేశానే, ఎలా చేయాలి? సర్లే పీట లేకపోతే ఏం మైండ్ ఉందిగా, కొంపతీసి మైండ్లో చేస్తావా ఏంటి అంటారా? మైండ్లో చేయనండి, మైండ్తో ఆలోచించి చేస్తాను. ఫస్ట్ ఒక హాఫ్ కిలో గోధుమ పిండిలో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. కలిపిన పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేసి ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకిప్పుడు ఆ గోధుమ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని గవ్వల్లాగా పాముకోవాలి. గవ్వల పీట లేదు కాబట్టి నేను పూరీలు, బోండాలు ఇలాంటి డీప్ ఫ్రైస్ చేసినప్పుడు యూజ్ చేసే గరిటెనైతే యూజ్ చేశాను. వీడియోలో చూపించిన విధంగా ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ లాగామంటే గవ్వ రెడీ అయిపోద్ది. గవ్వలు మరీ పెద్ద పెద్దవిగా కాకుండా కొంచెం మీడియం సైజులో కానీ చేసుకున్నాము అంటే డీప్ ఫ్రై చేసిన తర్వాత మెత్తగా ఉండకుండా కరకరలాడుతూ ఉంటాయి. మొత్తం పిండితో ఇలా 1 by 1 గవ్వలు అయితే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వలన్నింటినీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని గవ్వల్ని ఫ్రై చేయాలి, లేదంటే లోపల పచ్చిగా ఉంటుంది, పైన ఏమో వేగిపోతాయి. గవ్వలు మెత్తగా కంటే కొంచెం క్రిస్పీగానే ఉంటే టేస్ట్గా ఉంటాయి. గవ్వలు అలా సౌండ్ వచ్చే విధంగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇంక ఇప్పుడు బెల్లంతో పాకం అయితే ప్రిపేర్ చేసుకుందాం. కష్టమేమో అనిపిస్తుంది కానీ అంత కష్టమేం కాదు, చాలా సింపుల్ ప్రాసెస్. చాలా చక్కగా నీట్గా మీకు అర్థమయ్యేలా చెప్తాను. హాఫ్ కిలో గోధుమ పిండికి హాఫ్ కిలో కంటే కొంచెం తక్కువ బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం మొత్తం నలగొట్టి ఒక గిన్నెలో వేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ పోసి గ్యాస్ మీద పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు ఉంచుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత మనం టీ వడపోసుకునే దాంతో ఈ పాకాన్ని అయితే వడపోసుకోవాలి. రాళ్ళు, డస్ట్ ఇలాంటివి ఏమన్నా ఉంటే పోతాయి. వడపోసుకున్న బెల్లం పాకాన్ని మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరగనివ్వాలి. పాకం వచ్చిందా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే పాకాన్ని చేత్తో తీసుకుని ఇలా రెండు వేళ్ల మధ్యలో పెట్టి ఇలా ప్రెస్ చేసినప్పుడు మధ్యలో తీగ ఫామ్ అవ్వాలి. అప్పుడు పాకం కరెక్ట్గా వచ్చినట్టు. ఇంకా వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న గవ్వలు వేసేసుకొని కలుపుకోవడమే. తీగ పాకం అంటారు. తీగ పాకం అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా ఎక్కువ పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వలన్నింటినీ ఈ పాకంలో యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏదైనా ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసేసుకొని ఒక గంట సేపు లేదా అరగంట సేపు ఆరనిస్తే పర్ఫెక్ట్గా బెల్లం గవ్వలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి బెల్లం గవ్వలు. ఆరడానికి మాత్రం కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఇంకో 20 డేస్లో సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదా, సంక్రాంతి పండుగకి మీరు ఏమేమి స్పెషల్స్ చేసుకుంటారో కమెంట్ చేయండి. చక్కెర వేసి చేసుకునే గవ్వల కంటే ఇలా బెల్లం గవ్వలే చాలా టేస్టీగా ఉంటాయి. గవ్వలన్నీ ఆరిపోయిన తర్వాత ఇలా పొడి పొడిగా వస్తాయి. వీడియో నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్.